DCS TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలండి. మరి అవధాన విద్యా శిక్షణ కార్యక్రమం 6 రోజులుగా కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం. మొదటి రోజు నుంచి ఈరోజు 6వ రోజు వరకు కూడా అనేక అంశాలని మన అవధాని గారైనటువంటి పోచిన పెద్దవారు చాలా చక్కగా సవివరంగా వివరించడమే కాకుండా మన యూట్యూబ్ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు అడిగేటువంటి సందేహాలను కూడా నివృత్తి చేయడం జరిగింది. అలాగే రేపటితోటి మన అవధాన విద్యా శిక్షణ కార్యక్రమం ఒక విరామం ఇస్తున్నాము. ఎందుకంటే 7 ఎపిసోడ్లుగా అంటే 7 భాగాలుగా ఈ అవధాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకి తాతబ్బాయి గారు న్యస్తాక్షరి అంశాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే అనుసూరు రాము గారు వర్ణన అంశాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇద్దరికి కూడా ధీటైనటువంటి విధంగా సమర్థవంతంగా మరి అంశాలను కూడా పూర్తి చేసినటువంటి అవధాని గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఇంకా రాబోయే రోజుల్లో కూడా మన అవధాని గారు ఇంకా కీలకమైనటువంటి ఘట్టాలన్నింటినీ కూడా మనం మన ఛానల్లో ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి చేద్దాము అని మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి శతావధాని అయినటువంటి మన పోచిన పెద్ద వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈ శిక్షణా శిబిరంగా జరగడానికి సహకరిస్తున్నటువంటి మన తాతాబాయి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే రేపు ఆసువు, అప్రస్తుతము, వీలుంటే ఛందోభాషణం కూడా ఈ 3 అంశాలు రేపు మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. ఈ చర్చించుకునే విభాగంలో కేవలం ఒక మార్గం మాత్రమే సూచించడం జరుగుతుంది. అంటే సమస్య అంటే ఏంటి, దాన్ని ఎలా పూర్ణం చేయాలి, నిషిదాక్షరం అంటే ఏంటి, నిషిదాక్షరంలో ఎలా నిషేధించబడాలి, దాన్ని అవధాన్ని ఎలా ఎదుర్కోవాలి, వీటన్నింటినీ ఒక సూచనప్రాయంగా ఒక చిన్న మార్గదర్శకత్వంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని మళ్ళా అవధానం చేయాలనుకునేటువంటి ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఎక్కువగా అభ్యాసం చేస్తే తప్ప మనం విన్నంత మాత్రాన చూసినంత మాత్రాన ఆ విద్య అనేటువంటిది రాదు. మరి అవధానంలో ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి అవధానులు అందరూ కూడా కఠోరమైనటువంటి శ్రమ చేసి దాని మీద ఎన్నో పద్యాలు రాసి ఎన్నో కార్యక్రమాల్లోకి హాజరయ్యి మరి ఈవేళ ఈ స్థాయిలో ఉన్నారు. కాబట్టి అలాంటి గురువు గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ మరి రేపటి కార్యక్రమం కూడా మన ఛానల్లో ప్రసారం అవుతుంది. అది కూడా చూసి మరి మీ యొక్క సందేహాల్ని, అభిప్రాయాల్ని, మీ యొక్క స్పందనలు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. గట్టిగా.
పలుకుల నందగజేయుచు ఫలితము నందంగజేయు భారతి నీకై సలలిత వందన శతములు కలకాలము అందజేయగాగలవాడన్ అమ్మల స్వరూపమైన భారతీమాతకు, శారదామాతకు నమస్కరిస్తూ అవధాన శిక్షణ కార్యక్రమం, అవధాన శిక్షణ శిబిరం ఇవాళ రోజున ఇంతవరకు కొన్ని కొన్ని అంశములను యథాశక్తిగా నిర్వహించుకున్నాం. ఇవాళ న్యస్తాక్షరి వర్ణన అనే అంశములు పూర్తి చేసుకుని తదుపరి కార్యక్రమంలోకి తర్వాత రోజుని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ అక్షరములే పదములు వాక్యములు అవుతాయని పదే పదే చెప్పుకుంటున్నాము. అక్షరముల ఎంతేని, అక్షరములు ఎంతేని అలరుచుండు, పాదముల యందు నిముడుచు ప్రబలుచుండు. అక్షరములు నెంతేని అలరుచుండు, పాదముల యందు ఇముడుచు ప్రబలుచుండు. అక్షరములకున్నట్టి అమిత శక్తి తెలుప తరమౌనే సృష్టించు బ్రహ్మకేని. ఒక పద్యంలోను లేక ఒక వ్యాసంలోను ఒక కథలోను ఒక నవలలోను చాలా గొప్ప గొప్ప విషయాలు ఉంటాయంటాం. అయితే ఏ ప్రక్రియలోనైనా చాలా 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 గొప్ప గొప్ప విషయాలు ఉండాలి అంటే ముందు అక్షరములకు ఆ శక్తి ఉంటేనే వివిధ రీతుల ఛందస్సులు అవ్వచ్చు, కవితలు అవ్వచ్చు, కథానికలు అవ్వచ్చు, వాటిల్లో కూడా ఆ శక్తి కూడుకుని ఉంటుంది. ఎలాగంటే ఎంతో అందమైన ఒక భవనాన్ని చూస్తాం మనం. పునాదిలో గట్టిదనం ఉంటేనే ఆ భవనంలో కూడా గట్టిదనం ఉంటుంది, అందం ఉంటుంది. అలాగే అక్షరాల్లో కూడా ఎంతో గొప్పదనం ఉంది కాబట్టి ఆ అక్షరముల యొక్క సముదాయమే ఒక వ్యాసమైనా, ఒక పద్య కావ్యమైనా, ఖండ కావ్యమైనా, ఒక శతకమైనా, ఏదైనా కూడా, ఏ ప్రక్రియ అయినా. కాబట్టి అలాంటి వాట్లలో అష్టావధానము అనే ప్రక్రియ ఒకటి. ఆ ప్రక్రియలో కొన్ని కొన్ని అంశములను మనం ఇక్కడ ముచ్చరించుకుని వాటిని అందరకు కూడా అందాలని, అందడమే కాదు హృద్గతం అవ్వాలని, తద్వారా కూడా పదే పదే వాళ్ళు తలుచుకోవాలని, ఈ అవధాన శిక్షణా శిబిరంలో చేరాలని, చేరి కృతార్థులు అవ్వాలని, మంచి పేరు తెచ్చుకోవాలని. ఎందుకు అంటే రాబోయే తరానికి అవధానులను తయారు చేయవలసిన బాధ్యత, పద్య కవులను తయారు చేయవలసిన బాధ్యత, శతకాలు రాయించాలి, ఖండకావ్యాలు రాయించాలి, కావ్యాలు రాయించాలి. కాబట్టి ఈ పరంపరని, కవి పరంపరని, అవధానుల పరంపరని కూడా విడిచిపెట్టకుండా మనము ఈ ప్రక్రియను ఎంతగానో వృద్ధి పొందించాలి అనేటువంటి చక్కటి సంకల్పంతో ఇవాళ న్యస్తాక్షరి అనే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఈ న్యస్తాక్షరి అనే దానికి నియమం ఏమిటంటే, పృచ్ఛకుడు, ప్రాశ్నికుడు నాలుగే నాలుగు అక్షరాలు తెచ్చుకుంటాడు.
అయ్యా
ఈ 4 అక్షరములు కూడా ఒకటో పాదంలో ప్రతి పద్యానికి కూడా 10 అక్షరములు తక్కువ పద్యం ఏది ఉండదు. ఒక ఆటవలది పద్యమైనా, ఒక తేటగీతి పద్యమైనా 10 అక్షరాలు 12 అక్షరాలు అలా ఉంటాయి. లఘువులైతే ఎక్కువగా ఉంటాయి, గురువులు లఘువులు కలిపి ఉంటే తక్కువగా ఉంటాయి. అందుకని తేటగీతి అడగచ్చు, ఆటవలది అడగచ్చు, లేదా వృత్తం అడగచ్చు, కందం అడగచ్చు, ఏదైనా అడగచ్చు. ప్రాశ్నికుడి యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది అది. కాబట్టి ఈవేళ 4 అక్షరములను 4 పాదములలోనూ కూడా ఆయనకు నచ్చిన అంకెలులో ఈ అక్షరాలు పెట్టుకుంటూ ఈ పద్యం చెప్పండి, ఈ విషయం చెప్పండి అని అడగడమే న్యస్తాక్షరి. ఆ న్యస్తాక్షరి అమ్మకవి కొండేపూడి తాతబ్బాయి గారు, ఆయన లేదంటే 10-15 గ్రంథాలు రాశారు ఇప్పటికి. కాబట్టి మహాకవి, అమ్మకవి, మహాకవి కూడాను. అందరికీ మహాకవి లేకపోతే మహా అవధాని అని పేరు వస్తుంది. ఆయనకి మహాకవితో పాటు అమ్మకవి కూడా బిరుదుంది. ఆ అమ్మకవి అని కీర్తిశేషులు గాడేపల్లి కుక్కుటేశ్వరరావు గారు, గాడేపల్లి సుబ్బారావు గారు, కుక్కుటేశ్వరరావు గారు కూడా కీర్తిశేషులే.
సుబ్బారావు గారు, అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు.
అదే కీర్తిశేషులు అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు, కీర్తిశేషులు గాడేపల్లి సుబ్బారావు గారు ఆయనకు అమ్మకవి అని బిరుదిచ్చారు. కాబట్టి కొండేపూడి తాతబ్బాయి గారు అనగానే అమ్మకవి అంటారు, అమ్మకవి అనగానే కొండేపూడి తాతబ్బాయి గారు అంటారు.
కొండపూడి.
అంటే అవినాభావ సంబంధం అనమాట. కాబట్టి ఆ తాతబ్బాయి గారు ఏమిస్తారో ఆ అంశాన్ని నా శక్తి మేరకు పూర్తి చేయడానికి నేను ప్రయత్నిస్తాను. తాతబ్బాయి గారిని ఇవ్వాల్సిందిగా అభ్యర్థన.
నమస్తే అండి అవధాని గారు. చాలా చక్కగా ఈ శిక్షణా శిబిరాన్ని చాలా చక్కగా మీరు నిర్వహిస్తున్నారు. మొట్టమొదటగా ఈ సాహిత్య సామాజిక కళారంగాల కళావేదిక వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ దాడి చంద్రశేఖరరావు గారికి ప్రాంజలిస్తూ, వారి వల్లంటే మరింత ప్రచారం జరిగి మన విషయాలు తెలుసుకోవటం, మిగిలిన వాటి పై విషయాలు మనం గ్రహించడానికి వీలవుతుంది.
హ్మ్. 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 ఆ!
వారికి మొట్టమొదటిగా నమస్కారాలు.
హ్మ్.
అయితే మీరు ముందు తరగతుల్లో చెప్పినట్టుగా నిషిద్ధాక్షరి,
హ్మ్. హస్తాక్షరి.
వ్యస్తాక్షరి, న్యస్తాక్షరి అలా ప్రస్తావన చేసుకుని వచ్చారు మీరు.
హ్మ్.
అంతవరకు నా అవగాహన అయిందండి.
హ్మ్.
ఇప్పుడు న్యస్తాక్షరిలో నేను ఇప్పుడు తేటగీతి పద్యంలో చెప్పమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
హ్మ్. రైట్.
అయితే ఇందులో ఏంటంటే మొట్టమొదటి పాదంలో అంటే 3 4 ఒకేసారి ఇచ్చేయాలంటే అయితే 2 2 ఎప్పటికప్పుడు ఇస్తుండాలా, ఒకే ఇచ్చేయటం.
ఆ! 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 ఇచ్చాడు. ఇచ్చాడు.
కానీ విషయం కూడా చెప్పేస్తున్నాను.
హ్మ్.
విషయం అంటే ప్రేమ యొక్క వైభవాన్ని, వైశిష్ట్యాన్ని తెలియజేద్దరు.
హ్మ్. ఆ!
కానీ దీనికి గాను ఒకటో పాదంలో 8వ అక్షరం క,
హ్మ్. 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 క. హ్మ్.
అలాగే రెండో పాదంలో 5వ అక్షరం ప్రే ప్రే, మూడో పాదంలో 6వ అక్షరం త, నాలుగో పాదంలో 9వ అక్షరము చ.
హ్మ్. 5. హ్మ్. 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 త. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అక్షరాలని మీరు వ్యస్తాక్షరాలుగా మీరు
హ్మ్. హ్మ్.
భావన చేసుకుని నాకు చక్కని ప్రేమ యొక్క వైభవాన్ని తెలియజేస్తూ ఒక చక్కని తేటగీతి అందిస్తారని ప్రార్థన.
హ్మ్. హ్మ్. ధరణి లోపల నికరము తల్లి ప్రేమ, అమ్మ తన ప్రేమ నందించి ఆదరించు. అంతేనా? అమ్మ తన ప్రేమ నందించి ఆదరించు, ప్రేమ బంధము తోడుత విజయమౌను జనని జనకుండు పంచంగముదము.
న్యస్తాక్షరిని నిర్వహించి మాకు బాగా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. చాలా
మన తాతబ్బాయి గారు ఏం చేశారంటే వేరే వేరే అక్షరాలు ఇచ్చారు.
ఇచ్చారు,
అంటే కొంతమంది ఆ 4 పాదాలు అర్థవంతమైన పదం వచ్చేలాగా ఇస్తారు.
ఇస్తారు. కలకాలం అలా ఇవ్వచ్చు.
కలకాలం, కవీంద్రుడు, కవివరుడు.
అది కలకాలం అనేది ఒకటో దాంట్లో క, రెండో దాంట్లో లా, రెండో పాదంలో, మూడో పాదంలో క, కల్లం అలా ఇవ్వచ్చు, అలా ఇస్తారు.
కానీ అలా కూడా ఇవ్వచ్చు. అలా కూడా ఇవ్వచ్చు. విడివిడిగా వేరే వేరే ఇవ్వచ్చు.
అలా ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, అలా ఇవ్వచ్చు.
లేదా అర్థవంతమైన పదం వచ్చేలాగా ఇవ్వచ్చండి.
ఇలా ప్రమోదము, కలకాలము, లేకపోతేనేమో విజయము, అలాంటివి ఇవ్వచ్చు.
అవునండి. అవునండి. భగీరథ
ఒక పదాల్లో ఉండేటువంటి 4 అక్షరాలను కూడా 4 పదాలను పెట్టండి అనొచ్చు.
అర్థవంతమైన పదం వచ్చేలాగా. అవునండి.
వేరే వేరే అక్షరాలు ఇవ్వచ్చు.
అవునండి.
అది ప్రాస యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
అవునండి. అవును.
అలాగా ఇప్పుడు తాతయ్య గారు 4 అక్షరాలు క, ప్రే, చ, త అనేటువంటి ఈ 4 అక్షరాలని 4 పాదాల్లోనూ వేరు వేరు అంకెలలో పెట్టమని ఇచ్చారు.
హ్మ్. వేరు వేరు అక్షరం. అవునండి.
అలాగే ఇవ్వచ్చు. లేకపోతే ఒకే పాదాన్ని సిరి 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 సిరి.
ఇప్పుడు న్యస్తాక్షరానికి యూట్యూబ్ వీడియో చూస్తున్న ప్రేక్షకులు కొంతమంది సందేహాలు అడుగుతున్నారు సార్. అందులో బొల్లాప్రగడ శశిశర్మ గారని విశాఖపట్నం నుంచి ఒక చిన్న సందేహం అడిగారు. అంటే సందేహం కాదండి అది, అంటే ప్రేక్షకులు ఇంకా బాగా అర్థమయ్యేలాగా, అంటే ఒక అవధాని అవ్వాలంటే, ఒక అష్టావధానం చేయాలంటే వ్యస్తాక్షరిలో మరి ఇచ్చేటువంటి అక్షరాలను ఎలా గుర్తుపెట్టుకోవాలి, దానికి ఏదైనా ఒక సులువైన మార్గం ఏమైనా ఉందా అని అడిగారండి.
అవును అవును.
దానికి మీ సమాధానం.
అంటే మామూలుగా వ్యస్తాక్షరి అయినా న్యస్తాక్షరి అయినా కూడా, న్యస్తాక్షరి అయితే ప్రాశ్నికుడు 4 అక్షరాలు ఇస్తాడు, 4 పదాలను పెట్టుకోవాలి. అది సమన్వయం చేసుకోగలిగి ఆ అక్షరాలతో సమన్వయం చేసుకుంటూ పద్యాన్ని అల్లుకోగలగాలి. అది మళ్ళీ గుర్తుంచుకోవాలి, మళ్ళీ ధారణ చేయాలి, గుర్తు పెట్టుకోవాలి.
గుర్తు పెట్టుకునే విధానం ఎలాగ?
ఇది గుర్తు పెట్టుకోవడానికంటే న్యస్తాక్షరి అయితే కూడా ఈ ఇచ్చిన 4 అక్షరాలు కూడా 4 అంకెల్లోనూ కూడా పద్యం వెళ్ళిపోతుంది కాబట్టి పద్యం అయిపోయాక పద్యాన్ని ఎప్పుడైతే అవధానం అల్లుకున్నాడో ఒక రకంగా గుర్తుకి ఉండేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. పద్యం అయిపోయింది కాబట్టి.
ఎందులో అండి? వ్యస్తాక్షరంలో.
న్యస్తాక్షరి న్యస్తాక్షరి
న్యస్తాక్షరి.
న్యస్తాక్షరం కాదు, వ్యస్తాక్షరంలో
న్యస్తాక్షరి న్యస్తాక్షరి విషయంలో పద్యంలో పెట్టుకుంటాడు కాబట్టి గుర్తుంచుకునే అవకాశం ఉంది.
ఉంటుంది.
కానీ అవధానం అంతా కొనసాగుతుంటే గంటన్నర 2 గంటలు అవధానం అంతా కొనసాగుతుంటే వ్యస్తాక్షరి ప్రాశ్నికుడు కానీ ప్రాశ్నికురాలు కానీ ఎవరైనా సరే వాళ్ళు విడివిడిగానే అక్షరాలు ఇస్తారు కాబట్టి దానికి గుర్తుపెట్టుకోవడానికి ప్రత్యేకంగా మాత్రం ఒక విధానం అంటూ ఏమీ లేదు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. విధానం లేకపోయినా సరే నాకు ఈ పని చేత కాదు అంటే అది సబబు కాదు.
అంటే అంటే సార్ ఇప్పుడు అంకెతో ఇస్తాడు కదా, పలానా పలానా సంఖ్యలో పలానా అక్షరం ఉండాలని ఇస్తాడు కాబట్టి ఆ అంకెని అక్షరం గుర్తుపెట్టుకోవాలి.
ఇస్తాడు ఇస్తారు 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 గుర్తుపెట్టుకోవాలి. అదే చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవరినైనా సరే ఒక పనికి పిలిచినప్పుడు నాకు ఇది చేత కాదు అది చేత కాదు అంటే కాదు, మనం పురమాయించిన పని ఎలా అయితే పూర్తి చేయాలని మనం కోరుకుంటామో అలాగే ప్రాశ్నికులందరూ కూడా నా అంశం వ్యస్తాక్షరి, నా అంశాన్ని కూడా మీరు అందంగా చందంగా చెప్పాలని కోరుకుంటాడు.
హ్మ్.
అలాగే తక్కిన ప్రాశ్నికులు కోరుకుంటారు, సభలో ఉన్న వాళ్ళు కోరుకుంటారు.
అవును.
దీనికి ఏమిటంటే అసలు మన హస్తానికి 5 వేళ్ళు ఉన్నాయి.
హ్మ్.
5 వేళ్ళకి గొణుపులు 4 ఉన్నాయి. 1 2 3 4 ఇలాగా లెక్కట్టుకుంటే మొత్తం 5 వేళ్ళకి 20. 20 అనగానే మనకి 20 అక్షరాలు దాటి ఎవరు 16, 14, 12. ఇంకా ఎవరైనా ఇంకా ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఒక 20 అక్షరాలు ఇవ్వచ్చు, అంతకంటే ఎక్కువ ఎలాగ ఇవ్వరు. ఎప్పుడు ఈ అవధానంలో ఎక్కడా లేదు.
అంటే ఇప్పుడు నా నాక నా హ్మ్.
అయితే ఇప్పుడు ఆరో అక్షరం తా అనేటప్పటికి ఇక్కడ పెట్టుకుంటాం, ఇక్కడ ఆనమాలా పెట్టుకుంటాం తా అనేది. అంటే దీనికి ఈ తా ఇస్తే దీనికి ఒక పదాన్ని అల్లుకుంటాం.
హ్మ్.
తనరారు, తరము, తగరు, ఏదో ఒక అక్షరం ఈ అక్షరానికి ఇచ్చిన దానికి ఒక పదాన్ని, ఎందుకంటే ఏ అక్షరంతోటైనా సరే పదాలు తయారవుతుంటాయి, అల్లుకుంటాం, గుర్తుంటుంది.
పదాన్ని మీరే అల్లుకుంటారు కాబట్టి ఎక్కువ గుర్తుంటుంది. కానీ వ్యస్తాక్షరం అలా కాదు.
అందుకని ప్రతి అక్షరం కూడా 2-3 అక్షరాలు, ప్రతి 2-3 అక్షరాలు కలిస్తే పదం అవుతుంది.
అవును.
అందుకని ఆరో అక్షరం తా అన్నాడు, తా ఇక్కడ గుర్తుంచుకుంటాం, తాకరు తను ఏదో ఉంటాం. అలాగే తొమ్మిదో అక్షరం చ అంటాడు, చెయ్యము, చంపకమాల, అలా గుర్తుంచుకుంటాం. అందుకని ఈ 20 కూడా అవధానం, పైగా రాసిన కాగితం మీద రాసి ఇస్తాడు చేతికి.
అవును.
అందుకని చక్షురక్షర సంయోగం ఉంటుంది.
హ్మ్.
అందుకని కళ్ళతో చూస్తాడు, నోటితో చదువుతాడు.
ఏకాగ్రతతో చెప్తాడు.
అందుకని ఆ కాన్సన్ట్రేషన్ కొన్ని సెకండ్లు మాత్రమే.
హ్మ్.
అంచేత కాగితం అవగానే ఓహో ఆరో అక్షరం తా, తొమ్మిదో అక్షరం చ అని ఇలా చూస్తాడు.
హ్మ్. హ్మ్.
చూడగానే ఆ స్లిప్పు, ఆ చీటీ కింద పడేయగానే ఇక్కడ ఈ ఈ గణుపుల దగ్గర ఆనమాలు పెట్టుకుని దానికి సంబంధించిన ఓ పదాన్ని అల్లుకుని అదే బండ గుర్తు, మొండి గుర్తు పెట్టుకోవాలి.
హ్మ్.
కానీ దానికి ఇంకా విధానం ఏమీ లేదు. అదే
అయితే వ్యస్తాక్షరానికి, న్యస్తాక్షరానికి ప్రధానమైన తేడా మనం ఏం చూస్తామంటే, వ్యస్తాక్షరంలో ఎక్కువ అంకెలు, ఎక్కువ అక్షరాలు ఇవ్వడం జరుగుతుంది.
ఉంది, తేడా ఉంది. అక్షరాలు ఇస్తారు.
కానీ ఇక్కడ తక్కువ 4 అక్షరాలు ఇవ్వడం జరుగుతుంది.
అవునవును.
కాబట్టి మీరు చెప్పినట్టుగా వ్యస్తాక్షరంలో మీరు చెప్పినట్టుగా ఈ గుర్తు ప్రకారంగా చేస్తే గుర్తుంటుంది.
పెట్టుకోవాలి.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మరొక అంశం మన అనుసూరు రాము గారు వర్ణన అంశం అడుగుతారు.
దాడి చంద్రశేఖర గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ అవధాన శిక్షణా కార్యక్రమానికి అవధాని గారికి నమస్కరిస్తూ నా యొక్క వర్ణన, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన రాబోతున్నాయి కాబట్టి ఆ ఫలితాల నేపథ్యంలో ఓటర్ల యొక్క మనోభావాల్ని తేటగీతలు వర్ణించమని ప్రార్థన.
ఓట్లు వేయంగ వెళ్ళిరి ఒక్కరొకరు పనిని పూరించి గృహముల పట్టినారు.
ఇది సరిపోయింది.
నమ్ముకొన్నట్టి పార్టీ ఘనతను పొంద ఎదురు చూచుచునుండిరి ఎంతగానో.
చాలా ధన్యవాదాలు అవధాని గారు.
అవునండి.
ఒక చిన్న సందేహం కలిగింది నాకు.
చెప్పండి.
మీరు మన పృచ్ఛకుల వారు వర్ణనాలు చదివితే ఏదో నల్లేరు బండి నడక టకటక వేగంగా చెప్పడం జరిగింది. మరి నా న్యస్తాక్షరేటప్పటికి కొంచెం అక్కడ ఆలోచించారు మీరు. మీరు అసలు నిషిద్ధాక్షరి అన్ని అవధానాలుగా చేస్తుంటారు.
అవును.
కానీ ఏంటంటే ఒక సందేహం లోకంలో కూడా అంటే అష్టావధానం కన్నా శతావధానం తేలిక అని అంటారు కదా.
అవునవును.
అష్టావధానం 80 మంది ఉంటారు, శతం 100 మంది ఉంటారు. 100 మందికి సమాధానం చెప్పడం కన్నా 80 మందికి చెప్పడం సమాధానం ఈజీ కదా అండి, చాలా సులభం కదా. దాంట్లో పరమార్థం ఒకసారి నాకు ఎప్పుడు సందేహం ఉండిపోయి తెలియజేయండి.
అమ్మకవి తాతబ్బాయి గారు ప్రశ్న వేయలేదు, ప్రశ్నల పరంపర ఉంది ఇందులో.
అది.
ఎందుకు అంటే ఇప్పుడు ఆ వర్ణనాంశాన్ని అంత సులువుగా చెప్పారు, అంత సులువుగా ధారణ చేశారు. నా నిషిద్ధాక్షరి నా న్యస్తాక్షరి వచ్చేటప్పటికి కాస్త సమయాన్ని ఎందుకు ఎక్కువ చేసుకున్నారు అని అడిగారు.
న్యస్తాక్షరికి. అవును సార్. అవునండి. అవునండి. అవును.
అడిగితే ఇప్పుడు మనకి ఒక గులాబ్ జామ్ పెడితే చాలా సునాయాసంగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, గబగబా తినేస్తాం అది.
అవునండి.
అదే గోరుమిట్లు పెట్టారంటే అది కొరకాలి, నవలాలి. అందుకని ఒక ముక్క గోరుమీటి తినేటప్పటికి 4 గులాబ్ జాములు తినేస్తాం.
అవును.
అందుకని గులాబ్ జాములాగా వాళ్ళు ఈ ఓటర్లు అందరూ కూడా ఎలాగా ఉన్నారు అనే మనోభావం చెప్పమన్నారు. అదేమో గులాబ్ జాములా ఉంది. మీరు అడిగింది ఈ అక్షరాన్ని ఆ పాదంలో అమర్చుకోవాలి, భావంతో సహా అమర్చుకోవాలి. అందుకని ఆ అక్షరాన్ని ఎక్కడెక్కడ ఏ పాదాలు ఇచ్చారో గుర్తుంచుకోవాలి, పద్యాన్ని అల్లుకోవాలి, పద్యాన్ని చెప్పాలి, చెప్పిన దాన్ని గుర్తుంచుకోవాలి, మళ్ళీ చెప్పాలి. అందుకని మీది గోరుమీటిలో ఉంది కాబట్టి కాస్త కొరికి, పైగా నిలవున్న గోరుమీటి అయితే ఇంకా బిగిసిపోతుంది. అందుకని ఆ ధోరణిలో మీరు ఉంది కాబట్టి మీకు కాస్త ఆలస్యమైంది. పైగా ఇందులో కొత్త విషయం ఏంటంటే నేను చాలా అవధానాలు అష్టావధానాలు చేసినప్పటికీ ఈ న్యస్తాక్షరి ఏవో 2-3 అవధానాల్లో చేశాను, ఇప్పుడు చేశాను. అందుకని ఇందులో కూడా అనుభవం కొంచెం నాకు తక్కువే. అందుకని ఈ అంశము ఆలస్యం అవడానికి అవకాశం ఏర్పడింది. పోతే ఈ అష్టావధానము శతావధానము అనేటువంటి ఈ రెండింటికి పోలికలు ఏమున్నాయి, భేదం ఏముంది ఒకసారి చెప్పండి.
శతావధానం సులువా,
ఎంత
సులువ సులువ అంటే శతావధానంలో ఒక రకమైన సదుపాయం ఉంది, అలాంటిది అష్టావధానంలో లేదు.
అష్టావధానం సులువా?
ఎందుకంటే ఏ అంశం ఇచ్చినా కూడా మొదలెట్టిన తర్వాత పూర్తి చేసి స్వస్తి ప్రజాభ్యః అని దిగాలి, అన్ని అప్పటికప్పుడు తేలిపోవాలి ఏ విషయానైనా. అయితే శతావధానానికి అలా కాదు, 3 రోజులు శతావధానం చేసిన వాళ్ళు ఉన్నారు, 5 రోజులు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, 2 రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు. 2 రోజుల కంటే కూడా తక్కువ సమయం సరిపోదు 2 రోజులు. ఈ 2 రోజులు చేస్తారు కాబట్టి ఇచ్చిన అంశాలు ఇందులో 25 సమస్యలు ఉంటాయి, 25 వర్ణనలు ఉంటాయి, 25 దత్తపదులు ఉంటాయి, 25 ఆసులు ఉంటాయి. ఆసుకి ధారణ ఉండదు, అప్పుడు చెప్పేస్తాడు. కాబట్టి ఈ వర్ణనా దత్తపది సమస్యాంశములు అప్పటికప్పుడు తెగకపోయినా వర్ణనాంశం కూడా ఒక ఆలోచన సహితంగా చెప్పాలి అనుకునేటువంటి దానికి కూడా కొంత సమయం తీసుకోవచ్చు.
వ్యవధి ఉంటుంది, దానికి వ్యవధి ఉంటుందండి,
కాకపోతే ఆ రోజు సాయంత్రం దాకా కార్యక్రమం జరిగే రాత్రి విరామం ఉంటుంది. ఆ విరామంలో ఈ సమస్యకు విరుపు ఏమిటి, ఈ దత్తపది ఎలా పెట్టుకోవాలి, ఈ వర్ణన ఎలా చేయాలి, ఈ వర్ణనాంశం కొత్త అంశం వచ్చు తెలియ.
ఉంటుంది.
అసలు అవధానం అంటే సర్వజ్ఞుడేం కాదు, అందుకని సర్వజ్ఞులైన వాళ్ళు ఉంటూ ఉండొచ్చు, అది వేరే సంగతి. అందుకని అవధాని ఏ అంశాన్నైనా సరే ఇంటికి వెళ్ళి కాస్త ఆలోచించుకుని సంచాలకులతో కూడా సమన్వయపరుచుకుని, సంచాలకులు ఉంటారు కదా, ఆ సంచాలకులు కూడా సమన్వయపరుచుకుని అంతగా కూడా ఇంకా ఏ పదానికైనా కూడా చాలా క్లిష్టంగా ఉండి ఏదైనా తెలియకపోతే తెలుసున్న వాళ్ళు ఎవరినైనా అవధానం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేసుకుంటే మనకి ఎందుకు, మన్నాడు వచ్చి పూర్ణధారణ చేయడమే కావాలి మనకి. 75 అంశాలు సప్తపది వర్ణన సమస్యాంశములకు. కాబట్టి అవధాని కొంత విరామం ఉంటుంది కాబట్టి తొలినాటి రాత్రి, ఆ రాత్రి తొలినాటి రాత్రి జాగరణే అంతే.
శతావధానంలో విరామం ఉంటుందండి, అష్టావధానంలో విరామం ఉండదు, ఘంటాపథంగా చెప్పాలి.
విరామం ఉన్న శుభ్రంగా ప్రార్థన.